గుంటూరులో ఆక్రమణలపై ప్రత్యేక దృష్టి పెట్టామని మునిసిపల్ కార్పోరేషన్ కమిషనర్ పులి శ్రీనివాసరావు అన్నారు. డ్రైనేజీ ఆక్రమణల కారణంగా సిల్ట్ తొలగించడం కుదరలేదని తెలిపారు. ఇక డ్రైనేజీలలో వ్యర్థాల వల్ల చిన్నపాటి వర్షానికే నీరు సమీప ప్రాంతాలను ముంచెత్తుతుందని స్పష్టం చేశారు. అనుమతులు లేకుండా అపార్ట్మెంటు నిర్మాణాలు చేపట్టిన వారిపై చర్యలు తప్పవని అంటున్న Guntur municipal corporation commissioner Puli శ్రీనివాసరావుతో మా ప్రతినిధి రవికృష్ణ face to face.
Guntur పట్టణంలో పలు ఆక్రమణలకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడ్డాయని చెప్పి నగర కమిషనర్ అయితే తెలియజేస్తూ ఉన్నారు. ప్రధానంగా కూడా ఏదైతే ఈ డ్రైనేజీ వ్యవస్థ ఉందో, డ్రైనేజీల మీద ఏర్పాటు చేసినటువంటి షాప్స్ ఏవైతే ఉన్నాయో షాప్స్ కానివ్వండి, అదేవిధంగా కూడా స్ట్రీట్ వెండర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ వల్ల తీవ్రమైనటువంటి ఇబ్బందులు వస్తాయంటున్నారు. దీని మీద కార్యాచరణ చేయబోతున్నట్లు కూడా చెబుతున్నారు. ఆయన్ని అడిగి తెలుసుకున్నాం. సార్, ఇప్పుడు ఏ విధంగా మీరు ఈ కార్యాచరణ ముందుకు తీసుకెళ్ళబోతున్నారు?
ముఖ్యంగా మన గుంటూరు నగరంలో నేను అబ్జర్వ్ చేసింది మేజర్ మీడియం డ్రైన్స్ అన్నీ కూడా ఎంక్రోచ్మెంట్ అయి ఉన్నాయి. ఎట్లా అంటే ఆ డ్రైన్స్ మీద కన్స్ట్రక్షన్స్ చేశారు, చాలా షాపు ఉంటుంది వెనక, బట్ ఎక్స్పాన్షన్ తెచ్చి ఆ డ్రైన్ మీద కట్టేశాడు. తర్వాత చాలా పోర్షను డ్రైన్ క్లీనింగ్ కూడా అవకాశం లేకుండా కవర్ చేస్తున్నారు, సిమెంటు ఏమంటారు స్లాబ్స్ తోటి కవర్ చేస్తున్నారు. సో డీసిల్టేషన్ చేసినప్పుడు కూడా నేను ఇంజనీరింగ్ అధికారులతో మాట్లాడినప్పుడు ఇందా ఉదయం డీసిల్టేషన్ చేసినప్పుడు ఎక్కడైతే ఓపెన్ ఉందో అక్కడ మాత్రమే చేయగలిగాము, మిగతాది చేయలేకపోయామని చెప్తున్నారు. బట్ అది వాళ్ళకున్న డిఫికల్టీస్ ఏమన్నా కానీ but that is not correct. ఎందుకంటే డీసిల్టేషన్ అనేది ఒక డ్రైన్ ఎక్కడ స్టార్ట్ అవుతుందో ఎక్కడ ఎండ్ అవుతుందో ఆ మొత్తం కూడా 100% ఎవ్రీ సమ్మర్లో చేయాలి. చేస్తేనే మనకి సమ్మర్లో ఎందుకు చేస్తాం, తర్వాత రైనీ సీజన్ వస్తుంది కాబట్టి రైనీ సీజన్లో వచ్చిన వాటర్ అంతా డ్రైన్స్లోకి వెళ్ళి బయటికి వెళ్ళిపోతుంది. సో అది ప్రాపర్గా ఉన్నప్పుడు మనకి ఇక్కడ మొన్న కురిసిన వర్షాలు చూసాం, మన జిఎంసీలోనే దాదాపు నడుము లోతు వరకు వాటర్ ఉండిపోయే పరిస్థితి. ఇలాంటివి మనం అవాయిడ్ చేయొచ్చు డ్రైనేజ్ సిస్టమ్ సరిగా ఉంటే. దానికి కారణం ఏంటంటే ఎంక్రోచ్మెంట్స్, అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్స్, ఓకే, ఇవన్నీ జరిగాయి. వాటిని స్టార్ట్ చేసాం ఆల్రెడీ. ఇవాళ వరల్డ్ కప్ రోడ్లో వర్క్ జరుగుతుంది. నేను మార్నింగ్ వెళ్ళి ర్యాండమ్గా చూసా, అది లేపి చూస్తే గార్బేజ్ మొత్తం అక్కడ స్టక్ అయి ఉంది, వెళ్ళట్లా, ముందుకు వెళ్ళట్లా.
అంటే ఇప్పుడు విజయవాడలో కూడా మీరు వరదల్లో కొన్ని వార్డుల్లో పనిచేశారు. అక్కడ కేవలం ఆ వరద ముప్పు రావడానికి ప్రధాన కారణం ఏంటంటే ఆ సిల్ట్ తీయపోవటం అన్నట్లుగా కూడా కొంత మేరకు అయితే సమాచారం ఉంది. దాన్ని చూసిన తర్వాత మీరు ఏం అబ్జర్వ్ చేశారు?
అదేనండి, ఇప్పుడు నేను 62వ వార్డులో పనిచేశాను. చాలా మోస్ట్ ఎఫెక్టెడ్ వార్డ్ అది.
విజయవాడలో. అంటే మాకు నీళ్ళు ఉన్న రోజులు మాకు అర్థం కాలే, నీళ్ళు ఎక్కడ పెట్టినా నీళ్ళు ఉన్నాయి కాబట్టి ఎటు వెళ్తుంది ఎటు వెళ్ళట్లేదని అర్థం కాలేదు. నీళ్ళు ఎప్పుడైతే తగ్గుముఖం పట్టాయో ఇంటర్నల్గా ఉన్నటువంటి డ్రైన్స్లో నుంచి మేజర్ డ్రైన్లోకి రావాల్సినటువంటి వాటరు రావట్లేదు. కారణం ఏంటంటే మేజర్ డ్రైన్ దాదాపు 5 కిలోమీటర్లు ఏముంది, 5 కిలోమీటర్ల డ్రైను మొత్తం కూడా సిల్ట్తో నిండిపోయింది. తర్వాత ఎంక్రోచ్మెంట్స్ ఎక్కడ మనం పారబెట్టి కానీ లేకపోతే ఒక జేసీబీ పెట్టి కానీ తీయలేని పరిస్థితి. అందుకని చెప్పి మరి గౌరవ మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి, మున్సిపల్ మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి అవన్నీ కూడా 5 కిలోమీటర్ల డ్రైన్ అంతా కూడా మొత్తం ఎంక్రోచ్మెంట్స్ రిమూవ్ చేయడం, మొత్తం కూడా డీసిల్టేషన్ చేస్తే అప్పుడు ఇంటర్నల్గా డ్రైన్స్లో నుంచి వాటర్ వచ్చేసింది దీనిలోకి. ఇట్లా ఇబ్బడి ముబ్బడిగా ఎక్కడ పడితే అక్కడ చిందరవందరగా ఉండటానికి అవకాశం లేదు. చట్టం కూడా అదే చెప్తుంది. అట్లానే మనకు గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి రూల్స్ కానీ లేకపోతే సర్కులర్ ఇన్స్ట్రక్షన్స్ కానీ అవన్నీ అవే చెప్తున్నాయి. దాన్ని కొంచెం సిస్టమేటిక్గా చేయడానికి ప్రయత్నం చేయబోతున్నాం.
సార్, ఇప్పుడు సిటీలో అనుమతులు లేకుండా పెద్ద ఎత్తున కూడా అపార్ట్మెంట్ బహుళంతస్తుల భవనాలు నిర్మిస్తున్నారని చెప్పి కొద్దిసేపటి క్రితమే ధూళిపాళ నరేంద్ర కుమార్ ఎమ్మెల్యే చెప్పడం జరిగింది. వాటి మీద ఎటువంటి యాక్షన్ ప్లాన్ ఉంటుంది?
తప్పకుండా అండి. ఇప్పుడు మా దృష్టిలో కూడా కొన్ని వస్తున్నాయి కంప్లైంట్స్, అవన్నీ నేను టీమ్స్ ఫామ్ చేసి వెరిఫై చేపిస్తాను. గవర్నమెంట్ ల్యాండ్స్ ఎంక్రోచ్మెంట్ చేస్తున్నారు. ఇప్పుడు నేను వాళ్ళు పొన్నూరు రోడ్లో వెళ్ళాను, ఒక ల్యాండ్ చూసి వచ్చాను. ఇట్లాంటి కోకోళ్ళు ఉన్నాయి, లేకుండా ఉండదు. వాటి మీద అన్నిటి కూడా మరి వాళ్ళకు ఉన్నటువంటి రికార్డ్ ఎవిడెన్సెస్ ఏంటి, ఎందుకు వాళ్ళు దాన్ని ఎంక్రోచ్ చేయాల్సి వచ్చింది, మనం ఎందుకు ప్రొటెక్ట్ చేసుకోలేకపోయాం, మన దగ్గర ఉన్న లోపాలు ఏంటి కరెక్ట్ చేసుకొని చట్టపరంగా ఏదైనా నోటీసులు ఇవ్వాల్సి ఉంటే ఇచ్చి అవన్నీ కూడా గవర్నమెంట్ అంటే జిఎంసీ ప్రాపర్టీస్ అన్నీ కూడా తిరిగి స్వాధీనం చేసుకోవడం జరుగుతుంది.
అంటే ఏదైతే ఇప్పుడు ఈ ఆక్రమణకు సంబంధించిన అంశం ఏదైతే ఉందో దాని మీద మాత్రం పూర్తి క్లారిటీతో కూడా కమిషనర్ గారు ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. ప్రధానంగా కూడా ఏదైతే ఈ ఆక్రమణలు జరిగాయో ఆక్రమణలు జరిగినటువంటి వాళ్ళకు ఉన్నటువంటి సమాచారం, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఎవిడెన్స్ ఆధారంగా వాళ్ళ మీద చర్య తీసుకుంటాం. అదేవిధంగా కూడా ఆక్రమించినటువంటి వ్యక్తులు కానివ్వండి, అదేవిధంగా మాఫియా లాగా ఉండి అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఈ స్ట్రీట్ వెండర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేస్తున్న వాళ్ళ మీద కూడా కఠినమైన చర్యలు ఉంటాయని తెలియజేస్తున్న పరిస్థితి కనపడుతుంది. కెమెరా పర్సన్ ఉదయ్ కుమార్తో రవికృష్ణ, Prime9 News, Guntur.